దివ్యశ్రీ, ఏం చెప్తున్నావురా మమ్మీకి? నెత్తిన చిన్న పువ్వు పెట్టుకున్నావు చిట్టు తల్లి.
బొత్తినా బొత్తినా బొచ్చు బొచ్చు.
అయ్యో పువ్వు తీయద్దురా. ఎప్పుడు వచ్చినారా పండు? పూజ ఎప్పుడు వచ్చినావురా?
శనివారం.
అబ్బో ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే అయ్యో అయ్యో ఏమరా పండు, వీడియో లేక లేక స్టార్ట్ చేసి తుమ్ముతున్నావు చిన్న తల్లి.
అగ అగ పాప వచ్చి పాప పాప అగ హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మా పండుగ అప్డేట్ అయ్యిండు నిన్న. చూడండి పండగ అని చెప్పేసి ఊళ్ళో ఎల్లమ్మతల్లి పండగ అని చెప్పేసి శైలు చేతులకు పాపకి కోన్ పెట్టేసింది, ఇంకా కాళ్ళకు కూడా పెట్టింది.
ఇంకా రెడ్డి కాలే కాళ్ళకు కూడా.
మా చిన్న తల్లి మా సాటలు పెట్టింది ఇంటికి వచ్చిన తర్వాత. ఇగో ఓకే ఫ్రెండ్స్, విషయం ఏంటంటే ఇదిగోండి, మొన్న పాప బర్త్డేకి ఈ దేవుని ఫోటో తర్వాత పాప ఫోటో రెండు తీయించినాం కదా. అంటే ఈ దేవుని ఫోటో కొనుక్కొచ్చిండ్రు, గిఫ్ట్ వచ్చింది. ఈ పాప ఫోటో తీసినాం కదా, ఈ రెండు ఇక్కడ ఇంట్లో పెడదామని చెప్పేసి తీసుకొచ్చిన. ఇంతకుముందుకే నేను వచ్చినప్పుడు, అంటే శైలు వాళ్ళు ఒక 3 డేస్ బ్యాక్ వచ్చింది, నేను ఇప్పుడు వచ్చిన. ఇక్కడ చూడండి, ఇక్కడ సెట్ చేద్దామని చూస్తున్నా. ఇక్కడ చూద్దాం, మంచిగా ప్లేస్లో సెట్ చేసి పెడదామని చెప్పేసి తీస్తున్నా. ఇది 3D, ఇది బాగుంది చూడడానికి, ఇది కూడా మస్తు మంచిగా ఉంది ఫోటో. ఇది పాప ఫోటో రెండు పెడతా. చిన్న తల్లి నీ ఫోటో పెడతా సరేనా ఇంట్లో, నువ్వు లేకుండా కూడా నువ్వు అందరం పోయిపోతాం కదా, హైదరాబాద్ వస్తాం కదా, అప్పుడు తాత అమ్మమ్మ చూస్తారా నాయనమ్మ. ఏమైందిరా నువ్వు పట్టుకుంటే కిందేస్తావురా.
జయ ముక్కు, జయ ముక్కు, జయ ముక్కు, జయ ముక్కు, జయ మొక్కాల, జయ ముక్కు, జయ ముక్కు.
వద్దు కింద పడుతుంది. కావాలంట ఫోటో కావాలంట. అబ్బో
ఇక్కడ విప్పి ఎట్లా తీసేస్తుండడు. చీరలతో అవసరమే లేదు.
గోడకు శీలలు కొట్టకుండా ఏం చేసిన అంటే డబుల్ టేప్ తీసుకొచ్చిన,
అది ఎన్ని రోజులు ఉండాలో.
అంతే.
అంటుకుంటుందని గట్టి నమ్మకం నాకైతే. అందుకని చూడని అన్ని చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టేసిన. చూడు, ఒక్క వైపు చూడు, ఇంకో వైపు చూడకు, చూడాలనుకోకు, మాడిపోతావు.
ఫస్ట్ అది పగిలిపోకుండా చూడు ఫస్ట్.
ఏయ్
నువ్వెందుకు డ్యాన్స్ చేస్తున్నావు? నువ్వెందుకు డ్యాన్స్ చేస్తున్నావు?
నేనా
స్టైల్ అది.
పండగ రోజు కదా డ్యాన్స్ చేస్తే బాగుంటుంది. అది భూకంపం వచ్చిన కూడా అది ఫోటో.
బాగుందిగా, మంచిగా అనిపిస్తుంది. నువ్వు పొట్టిదానా, నీకు అనిపించదు.
మరి
టాన్ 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 టా. మంచిగా ఉంది.
టాన్ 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 టాన్.
చిన్న తల్లి ఏం చేస్తున్నావు రా?
ఈడ చూపి, ఈడ చూపి, ఈడ చూపి.
పౌడర్ పౌడర్ రా చిన్న తల్లి, పౌడర్ కింద వచ్చింది శైలు అంతా. పండు లేవరా పండి, బట్టల మీద వస్తున్నా, తీసే మొత్తం తీసే, చూసి తీసేయమ్మా, వద్దురా పండు తీసేయరా.
అత్తమ్మ నువ్వు అత్తమ్మ ఆ ప్రయత్నం బాగుంది. ప్రయత్నాలకు మనం సేవ.
అంతే అంతే. వద్దు అక్కడ వద్దు, ఎదురుగా అయిపోతుంది. అంత పైకి వద్దు. అట్లా ఉండాలి. ఉండని. ఏమైంది?
ఓకే ఫ్రెండ్స్, మా పండుగ ఫోటో కనిపిస్తున్నా. మా పండుగ ప్రతి సంవత్సరం సంవత్సరం ఫోటో దింపి అతికిస్తా.
బా అంత పట్టున్నా బా కూర్చోకినావు అంత పట్టి స్టిక్కర్ ఎట్లా అతికిచ్చిండు.
మస్తు స్ట్రాంగ్ ఉన్నాయి. 15 రూపీస్ టేప్ ఇది, స్టేషనరీ షాప్లో తీసుకొచ్చిన. ఇక్కడ ఎందుకే అంటే ఇవి ఉన్నాయి కదా పట్టీలు, అందుకని కొంచెం హైట్ అయింది ఇక్కడ, అందుకనే లేదు. ఇది నాకు తెలిసి వీడికే మస్తు అయిపోతుంది.
పిచ్చి కిందికి కిందికి.
సర్లే
ఉండను ఇంకా మంచిగా ఉంది బా ఇప్పుడు.
ఒక్కసారి అతుక్కుంటే అయిపోయింది,
ఊసిపోదా ఏం కాదు.
ఇంకా ఊడిపోదు.
ఎప్పటి వరకు ఉంటుంది అట్లా? మనం తీస్తే సిమెంట్ ఊసి వస్తుంది ఎట్లా?
అంతేమో గట్టి కొంచెం ఊడిపోతుంది. కానీ ఈ ఫోటో పెట్టి దీనికి ఏం కాదు. Success.
Success.
సూపర్,
ఎక్కడెక్కడ తిరుగుతున్నావు నువ్వు?
బాగుంది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మా పండుగ ఫోటో చూడండి, పైన పెట్టేసిన, ఇటు దేవుని ఫోటో పెట్టేసిన. చిన్న తల్లి రారా, నీ ఫోటో చుట్టూ దారా చిన్న తల్లి, దారా దారా పండు, దారా పండు, దారా దారా చిన్న తల్లి, చిన్న తల్లి. ఒకటే పండు వచ్చింది మా పండుగకి, చిన్న పండు.
అగో అగో పాప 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 ఊ. ఆ. అబ్బ, అబ్బ, అబ్బ.
మా పండుగ ఆటలు బాగానే ఈ మధ్య కొంచెం వీడియోలు చేయడం సరిగ్గా వీలు కాకుండా అయిపోయింది పరిస్థితి అంతా. కంటిన్యూగా వీడియోలు ఏంటంటే బాగుండు కానీ పరిస్థితులు అనుకూలించక ఇవాళ నేను ఇవాళ వచ్చిన ఇంటికి శైలుకి అంతమంది చెప్తే కూడా శైలు వీడియోలు తీయలేదు. కొంచెం తనకు కూడా ఊరికే హెల్త్ సరిగ్గా లేదు అందుకని చెప్పేసి. ఇవాళ అయితే మొత్తం అయితే ఊరికి వచ్చేసినాము. ఊరికి ఎల్లమ్మ తల్లి పండుగలు ఉన్నాయన్నమాట. ఇంకా అటు ఇటుగా ఎవ్రీ ఇయర్ ఒక 2 టైమ్స్ కూడా చూపించిన అనుకుంటా ఎల్లమ్మ తల్లి పండుగలు కూడా. ఇంకా ఇప్పుడు ఇంకా అదే పండుగలోనే పాల్గొనడానికి వచ్చినాము ఇప్పటికాడికైతే. ఇంకా అట్లే పండుగని మొన్న బర్త్డే అప్పుడు ఆ ఫోటోలు రెండు వచ్చినాయి కదా, అప్పుడు పాపది అది 1200 ఫోటో అది. ఆ ఫోటో తర్వాత అవతల కృష్ణుని ఫోటో రెండు తీసుకొచ్చినాయి. ఇది అక్కడనే ఉన్నాయి, ఆడనే పెట్టుకుందాం అనుకున్నాం కానీ ఇంకా ఆడ పెట్టుకున్నాం కానీ ఇంటి దగ్గర ఉంటే బాగుంటుంది అని చెప్పేసి తీసుకొచ్చినాం. ఇంటి దగ్గర పెట్టిన పండుగ ఫోటో ఫస్ట్ ఇయర్ది. అట్లే ఎవ్రీ టైం తీయాలనుకుంటున్నాం, అంటే ప్రతి సంవత్సరం తీయాలనుకుంటున్నాం ఫోటో తీసి పెట్టుకుంటే బాగుంటుంది కదా చూడ్డానికి కూడా మెమరీస్. తల్లి మా పండుగ మస్తు ఆట పెడతాడు, అరుపు ఆటలు. అయ్యో ఓమో, ఒక 2 రోజులు వాడు లేకపోయేసరికి డల్గా అయ్యాడు. 2 రోజులు శైలు ముందు వచ్చేసింది, అంటే శైలు శనివారం వచ్చింది, నేను ఇవాళ వచ్చిన మంగళవారం వచ్చిన. ఆదివారం సోమవారం శనివారం ఆ రోజు గుడ్డి ఉన్నది. నేను బుధవారం వస్తాం అనుకున్నా, ఇంకా డల్గా అయ్యేసరికి వచ్చేసిన, ఇప్పుడే వచ్చేసిన. ఇక ఆడుతుంది బిడ్డ, బాగా ఆడుతుంది. ఏదైనా కొంచెం చిన్న సతాయించినట్టే బాగా ఏడుస్తుంది అప్పుడప్పుడు, మళ్ళీ కొంచెం ఏదైనా హ్యాపీగా ఏదైనా చూసినట్టు మళ్ళీ నవ్వుతుంది.
ఏమైంది?
ఏందిరా పండు? అయ్యో
పండు వస్తుంది అంటే పై పండు వస్తుంది.
అయ్యో, మా పండుగకి చూడండి. పాయ కావాలన్నారా పండు? పాయ కావాలన్నారా చిన్న తల్లి? ఆ పండు అదే.
కొరుకు కొరుకు.
పాల కోసం ఏడుస్తుంది, కొంచెం నిద్ర మబ్బు వచ్చింది, పాలిస్తే పడుకుంటుంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మొత్తమే ఫైనల్గా ఫోటో సెట్ చేయాలని చెప్పేసి తీసిన వీడియో, ఫోటోలు సెట్ చేసేసిన. ఈ వీడియోలు కూడా మెమొరీ ఉంటుంది అనమాట, మెమొరీస్ ఇది ఒకటి. ఆ పండుగ చూడండి మంచిగా దిగింది ఫోటో.